అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసిన మీద ఒక స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పడుస్తుంది, మిమ్మల్ని కాదని మోసం చేసే అవకాశం ఉంది. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మరియు బంధుమిత్రులు చాలా సపోర్ట్గా ఉంటారు. దీనివల్ల మీ రోజు మీరు డిప్రెషన్ నుండి బయటకు రాగలుగుతారు. ఒక పెద్ద సంకట పరిస్థితి నుండి సునాయాసంగా మీరు బయటకు వచ్చే అవకాశాలు మాత్రం ఈ రోజు చాలా ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. ఈరోజు ఎక్కువగా విజయాన్ని అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులు శుభవార్త అందుకోబోతున్నారు. గొప్ప సంపదను కూడా సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రేమికులకైతే శుభవార్త అందుకోవడం సాధ్యమవుతుంది. ఎవరైతే మరి ఆటంకాలు ఎక్కువగా కలుగుతున్నాయో, అవరోధాలు ఉన్నాయో వారు తొలి ఈ యొక్క ఆటంకాలు అవరోధాలను తొలగించుకుంట కొరకు మరి ఇంటి నిర్మాణ పనులలో ఉన్నటువంటి ఆటంకాలైనా సరే, లేదా విద్యారంగంలో ఉన్నటువంటి ఆటంకాలైనా సరే తొలగించుకుంట కొరకు ఒక దోష నివారణ పరిహారం చేయడం చాలా ఉత్తమం. దాని కొరకు మిరియాల దీపం పరిహారం చాలా మంచిగా పనిచేస్తుంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము ఉత్తమంగా ఉంటుంది. దీని కొరకు ఈ రోజు ఆవాల నూనెని దీపాన్ని అయితే తీసుకోవాలి. మరి దాంట్లో మూడు వత్తులను పెట్టి దాంట్లో పదకొండు నల్ల మిరియాలను వేసి ఆ దీపాన్ని వెలిగించి రెండు చేతులను దగ్గరగా పెట్టి పట్టుకొని మొత్తం ఇల్లు తిరగాలి. తిరిగిన తర్వాత అన్ని గదుల్లో తిరిగిన తర్వాత మరి పూజా గదిలో ఈశాన్య మూలానైనా సరే, నైరుతి మూలానైనా సరే ఆ దీపాన్ని పెట్టాలి. ఇలా రాత్రిపూట ఈ పరిహారం చేసిన తర్వాత ఉదయాన్నే లేచి కొండెక్కిన దీపాన్ని తొలగించి అందులో ఉన్నటువంటి ఈ యొక్క మిరియాలను చక్కగా మరి పచ్చకర్పూరంతో కాల్చేసి బూడిదగా మార్చేసేయాలి. ఇలా చేసినట్లయితే ఆ బూడిదను ప్రవహించే నీటిలో అయితే వేసేయాలి. ఇలా చేసినట్లయితే గనక దోష నివారణ జరిగి అన్ని సమస్యల నుండి మీకు చక్కగా ఉపశమనం అనేది లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుండి మరియు చక్కగా అప్పుల బాధ అనేది వెంటనే తీర్పోవడానికి మార్గం లభిస్తుంది. అప్పుల రుణాలను తీర్చుకోగలుగుతారు. తొందరగా వెంటనే రుణాలు తీర్చుకోవడంలో మీకు తప్పకుండా సఫలీకృతం అవుతారు. మరియు మీకు ఏమైతే ఎవరైతే శత్రులు ఉన్నారో వాళ్ళు వారు మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారో, మీకు వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వారు మీకు మిత్రులుగా మారే అవకాశం కూడా ఉంది. మీకు అనుకూలంగా మాట్లాడడం ప్రారంభిస్తారు. అంతా కూడా పాజిటివ్ గా జరుగుతుంది. నెగటివ్ ఎనర్జీ అనేది మీ నుండి తొలగించబడుతుంది. ఇక సంతానం లేని వారికి కూడా సంతాన ప్రాప్తి కలుగుతుంది. కోరుకున్న విజయాన్ని విద్యార్థిని విద్యార్థులు సాధించుకోగలుగుతారు. సోమరితనం అనేది వారి నుండి దూరంగా వెళ్ళిపోతుంది. కార్యాచరణ అనేది జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా ఉత్తమమైన రోజుగా ఉంటుంది. మరియు మెరుగైన ఫలితాలను అందుకోవడంలో తప్పకుండా సఫలీకృతం అవుతారు. ఆటంకాలు, అవరోధాలు అనేవి రాకుండా మీరు ఉత్తమమైనటువంటి ప్రవర్తనతోటి మంచి పనులను సాధించటంలో తప్పకుండా మీరు సఫలీకృతం అవుతారు. ఈ విషయాల్లో కాస్త జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చేసినటువంటి ప్రతి పనిలో మీరు ఖచ్చితంగా లాభాలను అందుకుంటారు. చాలా అనుకూలంగా ఉంటుంది. పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం కూడా ఉంది. వ్యాపారాలలో అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వ పనులలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తల్లిదండ్రుల వైపున బంధువుల నుంచి సహకారం లభించే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం సహకరిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్పంచుకుంటారు. తల్లిదండ్రుల, గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. పెద్దల ఆశీస్సులు అందుకుంటారు. విదేశీ వ్యవహారాలలో పురోగతి ఉంటుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు ఉన్నాయి. దాన ధర్మాలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతోటి సంతోషంగా ఉంటారు. నూతన విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో సానుకూల వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీల విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. ఈ రోజు మాట విషయంలో సంయమనం పాటించండి. పరిశోధనలు చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. వారసత్వంగా ఆస్తులు లభించే సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయాలలో శ్రద్ధ తీసుకోవడం అనేది చాలా అవసరం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నాలను అయితే చేయాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం చాలా అనుకూలమైన విద్యార్థిని విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది. మరియు ఈ రోజు చక్కని ఫలితాలను అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలని వారి కోరిక తొందరలో నెరవేరబోతుంది. అనారోగ్య సమస్యల నుంచి విముక్తి లభించబోతుంది. మరియు పెద్దల యొక్క బీపీ, షుగర్ వంటివి టెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పెరగడం లేదా తగ్గడం వంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మహిళలకు ఉన్న పాదాల నొప్పి, మోకాల నొప్పి వంటి సమస్యల నుండి ఉపశమనం లభించే అవకాశం కూడా ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంది. అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండండి. తగవులు, చర్చలకు దూరంగా ఉండటానికి ప్రయత్నాలను అయితే కొనసాగించాల్సిన అవసరం ఉంది. చర్చలకు దూరంగా ఉండండి. ఈ రోజు చేసే ప్రతి పనిలో మీరు ఖచ్చితంగా విజయాన్ని అయితే అందుకోవడం అనేది సాధ్యతరం అవుతుంది. ఈ రోజు దోష నివారణ జరిగే అన్ని శుభాలు అయితే కలగబోతున్నాయి. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య ఏడు, లక్కీ కలర్ అయితే మరి పసుపు. పరిహారంలో ఈ రోజు మరి రాశి వారి సాయిబాబా దర్శనం చేసుకోవడం చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.